ఓం నమో వారాహి. వారాహి అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే ఎందుకు పూజిస్తారు? ఈ అమ్మవారి ఆలయాలు కేవలం రాత్రిపూట మాత్రమే తెరవబడతాయి. అసలు ఈ అమ్మవారు ఎలా ఉద్భవించారు? అమ్మ ఆవిర్భావం ఎలా జరిగింది? అమ్మకి ఎవరు పూజ చేయాలి? రాత్రిపూట మాత్రమే ఎందుకు పూజ చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. స్కిప్ చేయకుండా చూడండి. వారాహి అమ్మవారి గురించి హిందూ పురాణాల్లో ఆయా గ్రంథాల్లో వివరించారు. మార్కండేయ పురాణంలో వారాహి అమ్మ గురించి ఇలా ఉంది. పూర్వకాలంలో శుంభ నిశుంభులు అనే రాక్షసులు ఉండేవారు. వాళ్ళు దేవదానవులను హింసిస్తూ ఉండేవారు. వాళ్ళ బాధలను తట్టుకోలేక దేవతలు పరమేశ్వరుని వేడుకోగా అప్పుడు అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మ, విష్ణువు, ఇంద్రాది దేవతల నుండి సప్తమాతృకలు ఆవిర్భవించారు. వీరిలో పరమేశ్వరు నుండి మాహేశ్వరి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, విష్ణువు నుండి వైష్ణవి, యజ్ఞవరాహు నుండి వారాహి, ఇంద్రుడి నుండి ఇంద్రాణి, కుమారస్వామి నుండి కౌమారి, నరసింహు నుండి నారసింహి, చాముండి ఉద్భవించి అసుర సంహారం చేశారు అని మార్కండేయ పురాణంలో ఉంది. దేవీ భాగవత పురాణంలో వారాహీదేవి గురించి రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుళ్ళని మానవులని హింసిస్తూ ఉండేవాడు. అప్పుడు దేవతలు అందరూ రక్తబీజుడి ఆగడాలు తట్టుకోలేక కైలాసంలో ఉన్న పార్వతీదేవిని వెళ్ళి వేడుకుంటారు. వారి బాధలను విని పార్వతీదేవి ఉగ్రరూపంలో దుర్గాదేవిగా మారి రక్తబీజుడితో యుద్ధం చేస్తుంది. ఆ యుద్ధంలో రక్తబీజుడి శరీరం నుండి వచ్చిన రక్తపు చుక్క భూమి మీద పడి ఒక్కొక్క రక్తబొట్టు నుండి ఒక్కో రాక్షసుడు పుట్టుకొస్తున్నాడు. ఆ రక్తబీజుడిని సంహరించడం అసాధ్యం అవటం చేత దుర్గాదేవి తన శరీరం నుండి సప్తమాతృకలను పుట్టించింది. ఈ సప్తమాతృకలు ఉగ్రరూపాలు. ఈ సప్తమాతృకలు అంటే ఏడు శక్తి స్వరూపాలు. వీరు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే. వీరికి తాంత్రిక శక్తులు ఉంటాయి. వీరే బ్రాహ్మణి, మాహేశ్వరి, వైష్ణవి, కౌమారి, చాముండి, నారసింహి, వారాహి. ఈ సప్తమాతృకలు రక్తబీజుడిని సంహరించడానికి సహాయపడ్డారు. అందులో ఈ వారాహి అమ్మ ఉగ్రరూపంలో శత్రువుల శవాలపై కూర్చుని తన పదునైన దంతాలతో శత్రువులను సంహరించింది. రక్తబీజుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధానికి పిలవటంతో ఈ సప్తమాతృక శక్తులు దుర్గాదేవిలో లీనమయ్యి రక్తబీజుడిని సంహరించాయి. వరాహ పురాణంలో వారాహి అమ్మ కంటే ముందు ఉన్న శక్తి వరాహస్వామి. ఈ పురాణంలో హిరణ్యాక్షుడు వారాహిదేవి కోసం తపస్సు చేస్తాడు. అప్పుడు వారాహి అమ్మ ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమనగా అప్పుడు హిరణ్యాక్షుడు అమరత్వం కోరుకుంటాడు. కానీ వారాహి అమ్మ అమరత్వం ఇవ్వటం కుదరదు అని తేల్చి చెప్పేస్తుంది. పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు అని చెప్తుంది. అప్పుడు హిరణ్యాక్షుడు ఆలోచించి తెలివిగా నువ్వు తప్ప నన్ను ఎవరూ చంపకూడదమ్మా అని కోరుకుంటాడు. అప్పుడు వారాహిదేవి తదాస్తు అంటుంది. మళ్ళీ వెంటనే నేను నీ భక్తుణ్ణి కదా, నువ్వు కూడా నన్ను చంపకూడదు అని వరం అడుగుతాడు. అమ్మ తదాస్తు అంటుంది. ఇక వరం పొందాను అన్న సంతోషంతో రెచ్చిపోయి తనకు ఇక ఎవరూ అడ్డు చెప్పేవారు లేరని అహంకారంతో భూమిని చిత్రహింసలు పెడుతుంటాడు. అప్పుడు హిరణ్యాక్షుణ్ణి సంహరించడానికి వారాహి అమ్మవారి నుండి వరాహమూర్తి ఉద్భవిస్తాడు. హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని రక్షిస్తాడు. అలా వారాహి అమ్మ నుండి వరాహస్వామి ఉద్భవిస్తాడు.
మత్స్య పురాణంలో అమ్మవారు అంధకాసురుడు అనే రాక్షసుడిని చంపడానికి పుట్టిందని చెప్తారు. అంధకాసురుడు అనే రాక్షసుడు రాక్షసులందరికీ అధిపతిగా ఉండి దేవతలందరినీ చిత్రవధ చేస్తూ ఉండేవాడు. అప్పుడు దేవతలు శివుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించగా ఆ పరమశివుడు పార్వతీదేవిలోని వారాహి అమ్మను సృష్టించాడు అని మత్స్య పురాణంలో ఉంది. వామన పురాణంలో దుర్గా అమ్మవారు ఈ సప్త మాతృకలను చండికా రూపం నుంచి పుట్టించినట్టు చెప్తారు. వారాహి అమ్మ చండికా అమ్మవారి యొక్క వీపు భాగం నుండి ఉద్భవించినట్టు వామన రూపంలో చెప్తారు. ఈ గ్రంథాలలో చెప్పినట్టు వారాహి అమ్మ దుష్ట శిక్షణ కోసం ఉద్భవించారు. వారాహి అమ్మ యుద్ధంలో సైన్యాధ్యక్షురాలిగా వ్యవహరించేవారు. పరాశక్తి స్వరూపమైన పార్వతీదేవి నుండి సప్తమాతృకలు ఎలాగైతే ఉద్భవించారో శివుడి స్వరూపమైన భైరవుడి నుండి అష్టభైరవులు ఉద్భవించారు. ఈ అష్టభైరవులు అష్టదిక్కులను పాలిస్తూ ఉంటారు. వారాహిదేవి లలితాదేవి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలు. వారాహిదేవికి ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఆ రథాన్ని వెయ్యి వరాహాలు లాగుతూ ఉంటాయి. వారాహిదేవి యొక్క రథంలో రథసారథి స్తంభినీదేవి. వారాహి అమ్మ రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ధన్వంతరి మరియు దేవవైద్యులైన అశ్విని దేవతలు కొలువై ఉంటారు. వారాహి అమ్మవారు చాలా మహిమగల తల్లి. వారాహి అమ్మ ఆలయాలు తెల్లవారుజామున, రాత్రి సమయాల్లో మాత్రమే తెరవబడి ఉంటాయి. మిగిలిన సమయాల్లో అమ్మ గ్రామ సంచారం చేస్తూ ఉంటుంది. శత్రువుల నుండి గ్రామాన్ని రక్షిస్తూ ఉంటుంది. వారాహిదేవి తన భక్తులకు అండగా నిలిచే దేవత. వారాహిదేవి స్వరూపాన్ని గమనిస్తే వరాహముఖం అష్టభుజాలతో శంఖ చక్ర నాగలి రోకలి పాశ అంకుశ వరద అభయ హస్తాలతో ప్రకాశిస్తూ దర్శనమిస్తుంది. వారాహిదేవి యొక్క మహావారాహి, లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా ఉపాసకులు వారాహిదేవిని కొలుస్తారు. వారాహిదేవి వారణాసి యొక్క క్షేత్రపాలిక. అమ్మ వారణాసిలో ఉగ్ర రూపంలో కొలువై ఉంటారు. ఇక్కడ వారాహిదేవి ఒక విచిత్రమైన ఆలయం ఉంది. ఈ దేవాలయం భూగృహంలో ఉంటుంది. ఈ ఆలయంలో వారాహిదేవి విగ్రహం చాలా పెద్దది. ఈ ఆలయంలో పూజారులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటల లోపు ఇచ్చే హారతికి మాత్రమే అనుమతిస్తారు. అప్పుడు కూడా అమ్మవారి భూగృహంలోకి వెళ్ళనివ్వరు. పై భాగంలో ఉన్న కన్నాల నుంచి మాత్రమే అమ్మవారి దర్శనం చేసుకోగలం. ఆ చిన్న కన్నాల్లోంచి అమ్మవారి ముఖం, పాదాలు మాత్రమే దర్శనం చేసుకోగలం. ఈ మధ్యకాలంలో వారణాసిలో జరిగిన ఒక విచిత్రమైన సంఘటన. కొత్తగా పెళ్ళైన ఒక జంట వారణాసిలో వారాహి అమ్మవారి దర్శనానికి వెళ్లారు. అయితే వారు వచ్చిన సమయంలో వారాహి అమ్మ దర్శనం చేసుకోవడానికి వీలు కాలేదు. ఆ జంట వారాహిదేవి దర్శనం చేసుకొని గాని ఇక్కడి నుంచి వెళ్ళము అనేసి అన్నారు. అక్కడి పూజారులు ఎంత వద్దు అని చెప్పినా వాళ్ళు అస్సలు వినలేదు. దర్శనం చేసుకోవడానికి ఎంత వీలు కాదని చెప్పినా వినకుండా లోనికి వెళ్లారు. లోపలికి వెళ్ళగానే సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే అక్కడ ఉన్న పూజారులు వారిని దేవాలయం నుంచి బయటకు తీసుకువచ్చారు. ఇది అంతా జరిగింది కలియుగంలోనే. అమ్మవారి ఉగ్రరూపం చూడడం మానవులకు సాధ్యం కానిది. కొన్ని నెలల క్రితం జరిగిన ఈ సంఘటన అమ్మ యొక్క మహిమని తెలియచేస్తుంది. ఇదండి ఇవాల్టి వారాహి అమ్మ చరిత్ర. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమో వారాహి.